Hi, welcome to Kiran T V. ఇప్పుడే ఒక ఫ్లాష్ న్యూస్ అందుతోంది. లోకేష్ వ్యాఖ్యల మీద pawan kalyan గారు స్పందించారు. ఆయన నేరుగా మీడియా ముందుకొచ్చి మాట్లాడకపోయినప్పటికీ ఇవాళ ఏదైతే harirama jogaiah గారు లేఖ బహిరంగంగా రాశారో దానికి ఆయన స్పందించి harirama jogaiah గారితో మాట్లాడారు. దాని మీదట harirama jogaiah గారు కూడా మరొక లేఖను రిలీజ్ చేయడం జరిగింది. ఇంతకీ pawan kalyan గారు లోకేష్ వ్యాఖ్యల మీద ఏమన్నారు, జోగయ్య గారు ఏం లేఖ రాశారు, ఒక్కసారి మీకు చదివి వినిపిస్తా. ఇదే అంశం మీద మనం చర్చిద్దాం. రాజకీయ విశ్లేషకులు chandu srinivas గారు కూడా మనతో పాటుకున్నారు. ఒకసారి ఏం మాట్లాడారు pawan kalyan గారు అనేది ఒకసారి మనం చూద్దాం. బహిరంగ లేఖ harirama jogaiah గారు రాసింది. లోకేష్ ప్రకటించినట్టుగా కాక ఎన్నికలైన తర్వాతనే ముఖ్యమంత్రి ఎవరనేది నిర్ణయం జరుగుతుంది అంటూ గతంలో అనేక పర్యాయములు తాను చేసిన ప్రకటనకే ఇప్పటికీ తాను కట్టుబడి ఉన్నట్టుగాను, లోకేష్ ప్రకటించినట్టుగా ముఖ్యమంత్రిగా ఫలానా వారు అనే నిర్ణయమేమి ఇంతవరకు జరగలేదని నేను రాసి ఉన్న ఉత్తరంలోని ప్రశ్నలకు pawan kalyan గారి నుంచి నాకు సమాధానం అందింది. వారి యొక్క ఈ భావాలను త్వరలోనే సమయం వచ్చినప్పుడు జనం ముందు పెడతారని ఆశిస్తా ఆశిద్దాం. అయితే ఎన్నికలైన తర్వాత ముఖ్యమంత్రి పదవి దక్కించుకోవాలంటే తెలుగుదేశాన్ని శాసించగల శాసనసభ్యుల అవసరం ఉన్నది. దీనికి గాను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పదివేలకు మించిన ఓట్లు janasena అభ్యర్థులకు పడి ఉన్న అరవై నియోజకవర్గాలైన ఈనాడు janasena పార్టీ దక్కించుకోవలసి ఉంది. ఈ అరవై నియోజకవర్గాల్లో janasena పార్టీకి బలమైన అభ్యర్థులు ఉన్నమాట వాస్తవం కనుక అరవై సీట్లకు తక్కువ కాకుండా దక్కించుకోగలగడం pawan kalyan గారి వంతు, వాటిని గెలిపించుకోవటం జన సైనికుల వంతు అని చెబుతూ జన సైనికులందరూ ఓపిగ్గా ఉండి తెలుగుదేశం నేతల మాటలను పక్కన పెట్టి అధికారంలో భాగస్వాములం కావటమే లక్ష్యంగా janasena తెలుగుదేశం కూటమి విజయానికి కృషి చేయవలసిందిగా వారిని కోరుతున్నాను. ఇది ప్రధానంగా harirama jogaiah గారు రాసిన లేఖ. సో వాస్తవంగా pawan kalyan గారు బహిరంగంగా మాట్లాడకపోయినప్పటికీ ఆయన రాసిన లేఖకైతే సమాధానం ఇచ్చారు. ఇప్పటికీ తాను ఏదైతే ఎన్నికల తర్వాత మాత్రమే ముఖ్యమంత్రి నిర్ణయం జరుగుతుందని గతంలో చెప్పానో దానికి ఇప్పటి వరకు కట్టుబడి ఉన్నాను. ఏ రకంగానూ ముఖ్యమంత్రి చంద్రబాబుకి ఇవ్వటానికి నేనేమి అక్కడ అంగీకారం తెలపలేదు అన్నట్టుగా pawan kalyan మాట్లాడారు. త్వరలో అది బహిరంగంగా ఆయన చెబుతారని చెప్పేసి harirama jogaiah గారు చెప్తున్నారు. మొత్తం మీద అయితే కదలిక వచ్చింది. దీన్ని మనం మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు chandu srinivas గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
సార్, మొత్తం మీద జోగయ్య గారు సాధించారు. సో ఒక ప్రకటన అయితే pawan kalyan గారి నుంచి తెప్పించుకోగలిగారు, అంటే బహిరంగంగా ఇవ్వకపోయినా సో జోగయ్య గారి ద్వారా చెబితే చాలా మందికి అర్థమవుతుందన్న ఉద్దేశంతో ప్రస్తుతానికి నష్ట నివారణ చర్యల్లో భాగంగా ఆయనతోటి ఒక చెప్పించే ప్రయత్నం చేశారనుకోవచ్చా?
డెఫినెట్గా అంటే నిన్న ఆయన లోకేష్ బాబు మాట్లాడిన తర్వాత రాత్రి నుంచి ఇప్పటి వరకు దాదాపు ట్వెల్వ్ అవర్స్ జరగాల్సిన నష్టం జరిగిపోయింది.
మరి ఆ నష్టాన్ని ఇది చేసుకోవాలి, మళ్ళా ఈ కన్ఫ్యూజన్ ధోరణి ఈ కార్యకర్తల్లో పోవాలి అంటే పవన్ గారి దగ్గర నుంచి రావాలా, లేకపోతే లోకేష్ దగ్గర నుంచి రావాలా, లేకపోతే చంద్రబాబు నుంచి అనుకున్నాం మనం. కానీ pawan kalyan ఇప్పుడు ఏంది, అసలు లోకేష్ గారి నుంచి రావాలి. అది యాక్చువల్గా ఆయన చేసిన తప్పును ఆయనే సరిదిద్దుకోవాలి. ఈలోపు ఏంటంటే పెద్ద ఆయన కాబట్టి ఆయన వయసుకి, ఆయన ఎనిమిది దశాబ్దాల వయసులో ఆయన ఆయన కోసం ఎందుకు సార్ ఆయనకి పాప హ్యాపీగా రెస్ట్ తీసుకోవాల్సిన అవసరంలో ప్రతి అంశము ప్రతి లైను ఒక అర్థం ఉంటుంది సార్, దాంట్లో పరమార్థం ఉంటుంది. ఆయన డైరెక్ట్గా pawan kalyan గారికే, బాబు ఇది నువ్వు అంగీకరించావా, ఆయన ఏదో సీఎం వల్ల chandrababu naidu గారు అంటున్నారు, మిమ్మల్ని ఏమో సీఎం చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు, ఆ రెండు వర్గాలు ఇప్పటికీ పరిపాలిస్తూ ఉన్నాయి, మరి సప్రెస్డ్ గ్రూప్స్ ఎయిటీ పర్సెంట్ మిమ్మల్ని సీఎం కావాలనుకుంటున్నారు, దీని మీద నువ్వు సమాధానం చెప్తే బాగుంటుంది అనేది చక్కగా వినయపూర్వకంగా ఆయన రాశాడు.
అవును,
రాసిన దానికి అంతే ఎందుకు అంతే వినయంగా ఆయన ద్వారా అయితే కేడర్కి మంచి వెళ్ళింది. ఎందుకంటే మచ్చలేని నాయకుడు కదా harirama jogaiah గారు అంటే, మాజీ హోంమంత్రి, మాజీ ఎంపీ, ఇన్ఛార్జ్ సీఎంగా చేసిన వ్యక్తి కాబట్టి ఆయనకే నా నాకు నేను రాసిన లెటర్కి నాకు సమాధానం ఆయన దగ్గర నుంచి వచ్చింది అని చెప్పటం ఒక మంచి పరిణామం. దీంట్లో ఏంటి, ఎవరు ఆట ఆడేది, ఆటలో కెప్టెన్స్ ఎవరిద్దరు, ఒక ఒక జట్టుకి కెప్టెను pawan kalyan, ఇంకో జట్టుకి chandrababu naidu. లోకేష్ కెప్టెన్ కాదు, లోకేష్ ఒక పాత్ర, ఒక ప్లేయర్ అంతే. ఆ ప్లేయరు మాట్లాడకూడదు. కెప్టెన్ విన్ అయినా లేకపోతే టాస్ గెలవాలన్నా వెళ్ళేది కెప్టెన్స్ ఇద్దరే, అంతే కదా సార్.
అంతే
ఇప్పుడు కెప్టెన్ కాదు కదా.
కానీ నేను మీకు ఇంతకుముందు మనం ఒక వీడియో చేసినప్పుడు నేను ఇదే అన్నా, నష్ట నివారణ చర్యల్లో భాగంగా మళ్ళీ pawan kalyan లేకపోతే chandrababu వచ్చి చెప్తారు, లోకేష్కి అది సంబంధించిన అంశం కాదు, మేము ఇద్దరం మాడ మాట్లాడు, మీరు తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి కదా, జాతీయ ప్రధాన, ఆయన అంత తక్కువగా మనం ఎట్లా తీసేస్తాం, ఆయన తెలియకుండా జరుగుద్దా అన్నారు.
అంతే కదా.
బట్ ఇవాళ అదే రిజల్ట్ వస్తున్నట్టు కనపడుతుంది మీకు.
అంటే
అంటే లోకేష్ పెద్ద తెలీదు, లోకేష్
అంటే పరిపక్వత దశకి ఇంకా చేరలేదని అనుకోవాలి దీన్ని బట్టి. ఆయన అంటే ఎందుకంటే వయసు
లోకేష్ అన్ని చర్చించట్లేదు చంద్రబాబు అనుకోవాలా?
మేబీ వాళ్ళిద్దరి మధ్య ఏంటి అనేది వాళ్ళిద్దరి నుంచి వస్తే కానీ తెలియదు. కాకపోతే ఇక్కడ స్థితప్రజ్ఞుడిగా పవన్ మాత్రం చాలా క్లారిటీగా నేను ఏదైతే అన్నానో మొదటి నుంచి చెప్తున్నాడు ఆయన. అభిమానులు కేరింతలు కొట్టి సీఎం అన్నా మీరు కేరింతలు కొట్టకూడదు, ఓట్లేయండి, janasena నిలబెట్టిన స్థానాలు గెలిపించి అట్లనే టీడీపీ కూడా గెలిపించి మిత్రధర్మం పాటిస్తే ఆ వచ్చిన ఓట్లు బట్టి సీఎం అడుగుదామనేది చెప్పాడు. మొదటి నుంచి ఆయన చెప్తున్నాడు.
ఓకే,
సీఎం పదవి ఇస్తే ఎవరు కాదంటారు సార్, అంతేగాని ఆయన కూడా కనుక్కున్న ఈయన కూడా కనుక్కున్న ఈయన చెప్పటం అనేది ఆయన కొద్దిగా తొందరపాటు చర్య అని భావించాలి.
కరెక్టే.
దానికి తోడు సమయం సరైన సమయంలో pawan kalyan గారి దగ్గర నుంచే వస్తుందని చెప్పేసి జోగి గారు చెప్పడం కూడా ఒక మంచి పరిణామం. అదే సమయంలో సెకండ్ పారాలో చాలా సున్నితంగా పరిశీలిస్తే ప్రతి ఒక్కరు ఆలోచించే విధంగా ఉన్నది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ తీసుకుంటే దాదాపు అరవై నియోజకవర్గాల పదివేల ఓట్లు పైనే వచ్చినాయి. చాలాసార్లు మనం చేసాం. నరసాపూర్ సింపుల్ ఎగ్జాంపుల్, బొమ్మిడి నాయకర్ డెబ్బై వేలు ఓట్లు పైన వచ్చినాయి. సెకండ్ ప్లేస్లో ఏది ఉంది? ఫస్ట్ ప్లేస్లో వైఎస్ వైసీపీ, సెకండ్ ప్లేస్లో ఏది ఉంది?
సెకండ్ ప్లేస్లో janasena ఉంది.
మార్జిన్ రెండు వేల ఐదు వందలతో ఓడిపోయాడు janasena అభ్యర్థి. థర్డ్ ప్లేస్లో టీడీపీ ఉంది. అటువంటి నియోజకవర్గాలు చాలా ఉన్నాయి. అటువంటి నియోజకవర్గాల్లో ప్రతి ఓటు చాలా కీలకమే సార్. మ్యాజిన్ టీడీపీకి, వైసీపీకి, ఇట్లా జనసేనకి ఆ టూ పర్సెంట్ అనేది ఇది ఉంటుంది. pawan kalyan యొక్క పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు అనేది janasena యొక్క పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు రెండు వేల పంతొమ్మిది కాదు రెండు వేల ఇరవై నాలుగు చాలా కీలకం.
అవును.
అందులో ఉభయ గోదావరి జిల్లాల కాడి నుంచి, ఉత్తరాంధ్ర కాడి నుంచి, రాయలసీమ కాడి నుంచి, కోస్తా కాడి నుంచి గ్రాఫ్ పెరిగింది. అది eighteen to twenty two percent పెరిగినప్పుడు ఏమవుతుంది, ఆయన లేనిది రాజకీయం ఉండదు.
అవును.
లేకపోతే అవతల టీడీపీ వాళ్ళు ఓడిపోయి మళ్ళీ వైసీపీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మళ్ళా సున్నితంగా అరవై నియోజకవర్గాలు తగ్గకుండా మీరు పోటీ చేస్తేనే జనం నమ్ముతారు మిమ్మల్ని, కేడర్ నమ్ముద్దని ఒక రకంగా సుతిమెత్తంగా pawan kalyan గారు కూడా చెప్తానే tdp janasena కేడరు ఇవన్నీ పట్టించుకోకుండా లోకేష్ బాబు ఏదో చిన్న పిల్లవాడు
మొత్తం మీద జోగయ్య గారు ఒక టాస్క్ అయిపోతే ఇంకో టాస్క్ పెట్టాడు pawan kalyan గారికి.
ఆయన పెడతాడు, ఆయన పెద్ద ఆయన ప్రజల్లో ఉన్నాడు, పెడతాడు సార్.
ఇలాగా నువ్వేదో మమ్మల్ని మభ్య పెడితే సరిపోదు, అరవై సీట్లు తీసుకుంటే మేము నమ్ముతామని చెప్పి చెప్పాడు.
అంతే కదా,
అంటే ఇప్పుడు pawan kalyan గారికి janasena పార్టీకి అరవై సీట్లు ఇస్తే తప్ప సాధ్యం కాదు ముఖ్యమంత్రి పదవి. అంటే ఎన్నికలయ్యాక మేము చర్చించుకుని ముఖ్యమంత్రి పదవులు డిసైడ్ చేసుకుంటామని pawan kalyan గారు చెబితే అరవై సీట్లు ఉంటే తప్ప అది సాధ్యం కాదని జోగయ్య గారు అంటున్నారు.
అంటే అంతే కదా.
ఎందుకు ఎందుకు సాధ్యం కాదు అది? ఓ నలభై సీట్లు ఇచ్చారనుకోండి, నలభై సీట్లు ఇచ్చినా ఓ ముప్పై గెలిపించుకుంటే అవకాశం ఉండదంటారా?
అంటే ఇప్పుడే
అంటే ఆయన ఒక మాట రాశాడు, శాసించగలుగు ముఖ్యమంత్రి పదవిని శాసించగలిగే అవకాశం అన్నాడు. ఏంటది?
ఒకవైపు అంటే జోగయ్య గారు చెప్పిన దాంట్లో ప్రతిదానికి ఒక లాజిక్ ఉంటుందండి, ప్రతి లైన్కి ఒక అర్థం ఉంటుంది. ఆయనకి అనుభవం అన్నీ చూసినాడు కాబట్టి ఆయన ఏమన్నాడు, మీరు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవాలి, ఆ సీట్లు సీట్లు బట్టి ప్రాధాన్యత ఉంటుంది, కింద కేడర్ కూడా మిమ్మల్ని విశ్వసిస్తుంది అని చెప్పి అన్నాడు. తప్పే ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ఎగ్జాంపుల్ మనకు చెప్పాడు, కాన్స్టిట్యున్సీలు అరవై కాన్స్టిట్యున్సీలు కూడా ఏ వచ్చినాయి కూడా పదివేలు కూడా చెప్పాడు. కాబట్టి అది ఇస్తేనే మనం రేపు బార్గెనింగ్ కెపాసిటీ కానీ రేపు మనకి మనం అనుకున్న సీఎం అని కానీ దక్కిద్ది. ఎలక్షన్ తర్వాత అంటే కాదు, ఎలక్షన్లో గౌరవంగా అరవై సీట్లు తీసుకుంటే దాంట్లో మనం గెలిచి ముఖ్యమంత్రి అడుగుదాం అనేది క్లారిటీ ఉంది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన అడిగాడు మిమ్మల్ని, మీరు ఆ విషయంలో ఆ సిక్స్టీ ఫిగర్కి అనేది మీరు తగ్గొద్దు, క్షేత్రస్థాయిలో ప్రజలు కోరుకుంటుంది అనేది స్పష్టంగా తెలియజేశాడు.
అంటే ఇప్పటి వరకు లోకేష్ బాబు గారు మాట్లాడకపోయి ఉండుంటే ఓ నలభై సీట్లు జనసేనకు వచ్చినా దీని గురించి ఇంత పెద్ద చర్చ ఉండేది కాదు. ఇప్పుడు ఆ తేనె తుట్టిని లోకేష్ బాబు గారు కదిల్చారు కాబట్టి అరవై సీట్లుంటే తప్ప జనసేనకి రేపు పొద్దున ముఖ్యమంత్రి పదవి వస్తుందనే నమ్మకం మాకు రాదు అన్న రీతిలో ఆయన రాశాడు.
అవకాశం లోకేషే కల్పించాడు, కరెక్టే. అంటే కాగల కార్యం గంధర్వులే తీర్చినట్టుగా పాపం నలభై ఇస్తారా నలభై ఐదు ఇక్కడ ఆగిపోయిద్దా అని క్షేత్రస్థాయిలో డౌట్ ఉన్న స్థితి నుంచి ఈరోజు బార్గెనింగ్ కెపాసిటీ అంటే ఇప్పుడు వీళ్ళు ముఖ్యమంత్రి పదవి రాకముందే, ఓట్లు వేయకముందే, పొత్తులు పొడవకముందే మాదే అంటున్నారంటే రేపు ఎవరు అనేది కలిగింది కదా.
ఇక్కడ ఇక్కడ చాలా పెద్ద డ్యామేజింగ్ ఏంటంటే chandrababu naidu గారికి మొదటి నుంచి ఉన్న ఒక పెద్ద అపఖ్యాతి ఆయనకి కీర్తి కిరీటంలో చాలా ఉన్నాయి ఆయన చేసినవి. కానీ ఒక పెద్ద అపఖ్యాతి ఏంటంటే నమ్మదగిన వ్యక్తి కాదు, ఎప్పుడైనా పొత్తుల్లో ఏదైనా కానీ ఆయన ఆయన పూర్తిగా విశ్వసించలేం అనే అంశాన్ని బీజేపీ బాగా జనంలోకి తీసుకెళ్ళిపోయింది. జగన్మోహన్ రెడ్డి కూడా బాగా జనంలోకి తీసుకెళ్ళిపోయాడు. గతంలో కూడా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్తో ఇలాంటి పరిస్థితి ఉండదు అని పలు సందర్భాల్లో మనం కూడా మాట్లాడుకున్నాం.
అవునండి,
కానీ అయినప్పటికీ కూడా ఇప్పుడు లోకేష్ బాబు గారు చేసిన ఈ కామెంటు మళ్ళీ ఇవన్నీ అనుమానాలకి మళ్ళీ ఒక లైఫ్ ఇచ్చినట్టు అయింది.
అంతే కదా, తావిచ్చింది. అది రెక్టిఫై చేసుకోవాల్సిన బాధ్యత chandrababu naidu గారు. ఆయన సత్యలతని నిరూపించుకోవాల్సిన బాధ్యత ఈ ఏడు పదుల వయసులో chandrababu naidu గారికి ఉంది. Pawan kalyan క్లారిటీగా ఉన్నాడు, లెటర్కి స్పందించాడు. మీ బాబు chandrababu naidu గారు కుమారుడు లోకేష్ గారు స్పందించాలా? అనుకోని పరిస్థితిలో ఆ ఆ మాట తొర్లిన విధానం అనేది చాలా హర్ట్ అవుతున్నారు, హార్ట్కి తీసుకున్నారండి. క్షేత్రస్థాయిలో ఎంతమంది ఫోన్లు, అనేక ఛానళ్ళు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అనేక మంది ఫోన్లు, ఇంత దారుణం chandrababu naidu మోసం చేస్తాడని మేము అనుకోలేదు, వాళ్ళ కొడుకు ఇట్లా ఇద్దరు కలిసే చేస్తున్నారని చెప్పి అంటున్నారు.
అవును అవును.
తండ్రికి తెలియకుండా కొడుకు అడగడు కదా,
సో ఓవరాల్గా pawan kalyan ఆయన jogayya గారికి చెప్పిన అంశాన్ని మనం ఎట్లా తీసుకోవాలంటే పవన్ కళ్యాణ్ లోకేష్ అనే వ్యక్తికి పూర్తి సమాచారం లేదని మనం భావించాలా?
అంతే కదా. అంటే పూర్తిగా అంటే నేను ఇందాక చెప్పా కదా, మళ్ళా చెప్తున్నా, కెప్టెన్స్ ఇద్దరే ఉంటారు. ఒక కెప్టెన్ pawan kalyan, ఇంకో కెప్టెన్ chandrababu naidu. మిగతా పాత్రలు పాత్రధారు ప్లేయర్స్ మాత్రం, players vice captain అంతా vice captain vice captain captain పాత్ర పోషించలేరు కదా.
Vice captain.
కెప్టెన్ రిటైర్ అయితే కదా, కెప్టెన్ మరింత ఉత్సాహంతో ఉన్నాడు chandrababu naidu గారు, pawan kalyan ఇద్దరూ మాట్లాడుకుంటారు, వాళ్ళు డిసైడ్ చేస్తారు. కాబట్టి పాత్రలు పాత్రధారులు సన్నివేశాలు వచ్చినప్పుడు మాత్రమే చేయాలి, లేకపోతే ప్రజల నుంచి ఇంత తీవ్ర వ్యతిరేకత వస్తుంది.
Right right thank you very much Chandu Srinivas గారు. మొత్తం మీద అయితే లోకేష్ గారి వ్యాఖ్యలకు అసలు విలువ లేదు అన్నట్టుగా pawan kalyan చెప్పిన మాటలను బట్టి అర్థమవుతోంది. అయితే ఆ అంశాన్ని నేరుగా pawan kalyan జనంలోకి వచ్చి చెప్పగలుగుతారా? దీని మీద ఏమన్నా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయగలుగుతారా? లేదు బహిరంగంగా ఆయన ఒక మీడియా ముందుకు వచ్చి మాట్లాడే అవకాశం ఉందా? ఎందుకంటే ఇది చాలా పెద్ద డ్యామేజ్. ఒక్క రోజులో ఇరవై నాలుగు గంటలు కూడా గడవక ముందే పెద్ద డ్యామేజ్ అయితే జరిగింది. చాలామంది chandu srinivas గారు చెప్పినట్టుగా చాలామంది ఫోన్లు చేస్తున్నారు, చాలా బాధపడిపోతున్నామండి, ఉదయం నుంచి మాకు అసలు ఆవేదన చెందుతున్నాం అన్నట్టుగా చాలామంది బాధపడుతున్నారు. సో ఇది మరింత డ్యామేజ్ కాకముందే pawan kalyan గారు దీని మీద బహిరంగంగా వచ్చి ఒక మాట, ఒక వ్యాఖ్య చేస్తే బాగుంటుందేమో. సో ఆ రకంగా చేసినా కానీ ఇప్పటివరకు అయితే లోకేష్ అనే వ్యక్తి కాకుండా కేవలం నేను chandrababu గారే మాట్లాడుకుంటున్నామన్న ఒక సెన్స్లో అయితే ఆయన చెప్పడం జరిగింది. మరి చూద్దాం ఎంతవరకు pawan kalyan గారు దీని మీద ముందుకొస్తారు, ఎప్పుడు ఎప్పటికి ఇది నష్ట నివారణ చర్యలు తీసుకుంటారు. లేట్ అయ్యే కొద్ది మాత్రం ఇది డ్యామేజ్ అయితే పెరిగే అవకాశం.